మీరు కోరుకున్న వ్యక్తులు మీ మాట వినాలన్నా, మీరు కోరుకున్న వ్యక్తులు మీకు అనుకూలంగా మారాలన్నా, అలానే కాకుండా అండి మీ వెనకే ఉండాలి, మీ మాటకు ఎదురు చెప్పకూడదు. అసలు మేము ఒక వ్యక్తిని ఇష్టపడ్డామండి, ఆ వ్యక్తి మా మాట వినటం లేదు, మాకు అసలు ఎదురు చెబుతున్నారు. అలాగే కాకుండా ఆ వ్యక్తి మా మాట వినాలంటే మేమేం చెయ్యాలి అని చాలామంది బాధపడిపోతూ ఉంటారు కదా. రకరకాల pariharalu చేస్తారు, కానీ అయినప్పటికీ కూడా అవి సిద్ధించవు, ఫలితాన్ని ఇవ్వవు కదా. అలాంటప్పుడు ఏంటంటేనండి, ఇప్పుడు మనం చెప్పే విధంగా ఈ చిన్న పరిహారం చెయ్యండి. అంటే చిటికెడు పసుపు అండి జీవితాన్ని మారుస్తుంది. అలానే కాకుండా ఏంటంటేనండి, మీరు కోరుకున్న వ్యక్తులు ఖచ్చితంగా మీ మాట వింటారు. మీరు ఎవరినైతే ఇష్టపడుతున్నారో, ఏ వ్యక్తి అయితే మీకు అనుకూలంగా మారాలి అని మీరు అనుకుంటున్నారో ఆ వ్యక్తిని మార్చటానికి, ఆ వ్యక్తి మీ మాట వినేలాగా చెయ్యటానికి ఉపయోగపడే పరిహారం కాబట్టి ఖచ్చితంగా ఆచరించండి, ఫలితం అనేది వస్తుంది. అలానే కాకుండా మన ఇంట్లో ఉండే పసుపు మనం రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా చేసేసుకునే పరిహారం అని మనం చెప్పుకోదగ్గ విషయం అన్నమాట. కావున ఏంటంటే దీన్ని ఒక విధి విధానంగా ఆచరించేసి చక్కటి శుభ ఫలితం పొంది మీ జీవితాన్ని మార్చుకోండి. అలాగే కాకుండా కోరుకున్న వారు 100కి 200% మీ మాట వింటారు. అంటే 1000% మీ మాట వినటంలో అంటే మనం ఆశ్చర్యపోవాల్సిన అవసరమే లేదని కూడా మనకు పురాణ గ్రంథం చెబుతుంది. కాబట్టి కోరిన వ్యక్తి అంటే మనం ఒక వ్యక్తిని చాలా ఇష్టపడుతూ ఉంటాం కదండి, అలాంటి వాళ్ళు మన మాట విన్నారనుకోండి, మనకి ఏంటంటే చాలా హ్యాపీగా ఉంటుంది, మన లైఫ్ కూడా బాగుంటుందని మనం అనుకుంటాం. కానీ కొంతమంది ఏంటంటే అసలు అది భర్త పరంగా కావచ్చు, ప్రేమించిన వ్యక్తులు ఇంకా ఎవరైనా సరేనండి, మన మాట వినరు కదా, మన మాట వినరు. అలానే కాకుండా ఏంటంటే మనకు అంటే ఎదురు చెప్తూ ఉంటారు, మనను అంటే కొద్ది రోజులనే మనల్ని ఇష్టపడతారు, ఇంకా తర్వాత ఇష్టపడరు. ఇలాంటివి జరుగుతూ ఉంటాయి కదా సర్వసాధారణంగా. అలాంటి వాటి నుంచి మీరు బయటికి రావటానికి, అలాంటి వాటి నుంచి మీరు అంటే ఆ సమస్యలు ఏవైనా ఉంటే వాటి నుంచి మీరు బయటపడటానికి ఈ పరిహారం చాలా చక్కగా పనిచేస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క ఉపాయం అయితే చేయండి. కానీ రహస్యంగా చేయండి, ఇతరులకు చెప్పకండి. ఇతరులకు చెప్పి చేస్తే మాత్రం ఫలితాలు అయితే రావు. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి, మీరు కోరుకున్న వ్యక్తి ఖచ్చితంగా మీ మాటే వినాలి, మా మాట లైఫ్ లాంగ్ మా మాట వినాలి, వినకుండా ఉండకూడదు, మాకు ఎదురు చెప్పకూడదు అనుకుంటే కూడా చేయొచ్చు. అమ్మాయిలు అబ్బాయిలు ఎవరైనా చేయొచ్చు, ఇష్టపడ్డ వ్యక్తిపై చేయొచ్చు, ప్రేమించిన వ్యక్తిపై చేయొచ్చు, అలానే భర్త భార్యపై చేయొచ్చు, భార్య భర్తపై కూడా చేసుకోవచ్చు. 100 and 200% ఫలితాన్ని తెచ్చిపెట్టే పరిహారం మీరు నమ్మకంతో చేయాలి, కానీ ఫలితం అయితే వస్తుంది. పసుపు గురించి మనం మాట్లాడుకున్నట్టయితే పసుపు మనందరికీ తెలిసిందే కదా. పసుపు ఎంత చక్కగా ఉపయోగపడుతుందండి. పసుపు శుభాలను అంటే అశుభాలను ఎప్పుడు కూడా ఇది సూచించదు, శుభాలను మాత్రమే పసుపు ఎప్పుడు కూడా సూచిస్తూ ఉంటుందన్నమాట. శుభం జరిగేలాగా శుభాన్ని సూచించి అలాగే కాకుండా మనకు శుభ ఫలితాలను ఇస్తుంది. అలానే ఏంటంటే మనం చేసే పరిహారం మంచిదై ఉంటే ఖచ్చితంగా 1000% అండి మనకు శుభాన్ని మనకు కలగజేస్తుందన్నమాట పసుపు పరిహారం. కాబట్టి మీ జీవితం మారాలన్నా, మీకు చాలా అద్భుతమైన ఫలితం రావాలన్నా, అలానే కాకుండా మీరు కోరుకున్న వ్యక్తి ఎవరైనా సరే, అంటే మనం ఒక వ్యక్తిని ఇష్టపడి ఆ వ్యక్తి మన మాట వినేలాగా మనం చేసుకోవాలనుకుంటాము. మనం ఇష్టం కోసమే చేస్తాం కాబట్టి తప్పేమీ లేదండి చేసుకోవటంలో. అలాగే కాకుండా కోరుకున్న వ్యక్తి మన మాట ఖచ్చితంగా వినాలంటే ఖచ్చితంగా ఈ పసుపు పరిహారం చేయండి. మన ఇంట్లో ఉండే పసుపుతో పరిహారం చేస్తే తప్పనిసరిగా సిద్ధించి అలానే ఆ వ్యక్తి మన మాట వినేలాగా చేయటానికి ఉపయోగపడుతుంది. కేవలం మాట అంటే మాటే వింటారు, మన దగ్గరే ఉంటారని కాదు, మనకు అనుకూలంగా ఉండటం, మనల్ని సపోర్ట్ చేయటం, మనల్ని సపోర్ట్ చేసి మాట్లాడటం, మనల్ని వెనుకేసుకు రావటం, అలాగే కాకుండా ఇద్దరు కూడా కలిసిమెలిసిగా ఉండటం, ఇవన్నీ కూడా సర్వసాధారణంగా ఈ పరిహారం తర్వాత మీరు చూడగలుగుతారు. ఈ పరిహారం తర్వాత మీరు ఏంటంటే ఫలితాన్ని పొందగలుగుతారని మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ పరిహారం అయితే చేయండి. ఈ పరిహారానికి చక్కగా అండి పసుపు కావాలి. అంటే అర స్పూన్ అంత పసుపు పడుతుందండి. మరీ చిటికడంటే చిటికడంటే ఏం పట్టదు, అర స్పూన్ అంత పసుపు పడుతుంది. మన ఇంట్లోదే తీసుకోండి. మనం ఏంటంటేనండి వంటల్లో వాడేది కాకుండా మనం పూజ కోసం సపరేట్గా పసుపు తెచ్చుకుంటాం కదా, ఆ పసుపు అయితే చాలా బెస్ట్ అని చెప్పొచ్చండి. ఇంకా అలాగే కాకుండా ఏంటంటే దీనికి తోడు మనకేంటంటే కనుకనండి గోమూత్రం కావాలి, ఖచ్చితంగా ఆవు మూత్రం కావాలి. ఆవు మూత్రం ఒకవేళ మాకు దొరకదు లేదు అనుకుంటే గనక మీరు ఏం చేయండి అంటే గనక గంగాజలం అందరికీ దొరుకుతుంది, గంగాజలం అందరి దగ్గర ఉంటుంది కదా, అలా గంగాజలాన్నైనా సరే మీరు తీసుకోవచ్చు. గంగాజలం కానీ ఆవు మూత్రం అదేనండి గోమూత్రం కానీ తీసుకోవాలన్నమాట. ఇలా తీసేసుకొని కనుక మీరు పరిహారం చేస్తే ఖచ్చితంగా మీకు సిద్ధిస్తుంది, ఫలిస్తుంది. మీరు కోరిన వ్యక్తి మీ మాట వినేలాగా చక్కగా మీకు అనుకూలంగా మారేలాగా చేయడానికి ఉపయోగపడే పరిహారం అనమాట. మనం ఏంటంటేనండి ఆ పసుపులో ఏంటంటే మీ దగ్గర అంటే గోమూత్రం ఉందంటే గోమూత్రంతో చక్కగా పేస్ట్ కలుపుకోండి, లేకపోతే నార్మల్గా వచ్చేసి ఇలా గంగాజలంతో మీరు చక్కగా పేస్ట్ లాగా కలుపుకోండి. కలుపుకొని ఈ విధంగా చేయండి. గుర్తుపెట్టుకోండి, ఇది చేసేటప్పుడు నీసు తినకూడదు, తలస్నానం ఖచ్చితంగా చేయాలి. ఇలాంటి నియమాలు అయితే ఉన్నాయి, తంత్రశాస్త్రంలో చెప్పబడుతుంది. కాబట్టి ఈ నియమాలు ఆచరిస్తేనే మనకు ఫలితం వస్తుంది. మనం ఏది పడితే అది తిని స్నానం చేయకుండా చేస్తే ఫలితాలు అయితే రావు కదా. పరిహారం చేసేటప్పుడు శుచి శుభ్రత ఖచ్చితంగా అవసరం అండి. కాబట్టి తలస్నానం చేయండి తప్పకుండా అండి, స్నానం చేయాలి. ఆ తర్వాత మనం నాన్ వెజ్ అనేది తినకూడదు, అంటే నీసు తినకుండా చక్కగా ఈ పరిహారం అయితే చేస్తే ఖచ్చితంగా ఫలితం వస్తుంది. ఉదయం చేసిన, సాయంత్రం చేసిన, ఎప్పుడు చేసిన ఫలితం అయితే రావటం మీ కళ్ళతో మీరు చూస్తారని చెప్పొచ్చు. ఉదాహరణకు ఇక్కడ ఏం చెప్పబడుతుందంటే కనుకనండి గుర్తుపెట్టుకోండి, ఇది ఉదాహరణకు మాత్రమే చెప్పబడుతుందండి. ఏం చేయండి అంటే కనుకనండి ఇక్కడ 555 అని చూస్తున్నారు కదా, 555 పక్కన ఏంటంటే ఎల్ అని ఉంది. ఎల్ మనం పక్కన పెడితే ఈ 555 అనే నెంబర్ ఉంది కదా, ఇదేంటంటేనండి ఇది కొన్ని అంటే దేవుళ్లకు సంబంధించిన నెంబరు, కొంతమంది దేవుళ్లకు అంటే సంకేతమైనది. అలానే కాకుండా ప్రకృతికి కూడా చాలా అంటే ఇష్టకరమైన నెంబర్ అన్నమాట. విశ్వంలోనే అత్యంత శక్తివంతమైన నెంబర్గా పరిగణించబడుతుంది 555. చాలా మందికి లక్కీ నెంబర్గా ఉంటుంది. అలానే కాకుండా కొంత అంటే మంది దేవుళ్ళకి ఏంటంటే ఈ నెంబర్ అంకితం చేయబడుతుంది అనమాట. అలాంటి ఈ యొక్క అంటే పవర్ఫుల్ నెంబర్ అని చెప్పుకోదగ్గ విషయం అనమాట. కాబట్టి ఈ 555 అనే నెంబర్ రాయాలి. ఆ తర్వాత ఎల్ అని రాశాం కదా, ఎల్ అని ఎందుకు రాశారండి అని మీకు సందేహం రావచ్చు. ఏమీ లేదండి, ఇప్పుడు ఇక్కడ ఏం చెప్పబడుతుందంటే కనుక లత మా మాట వినాలి అని మనం రాసి కాలుస్తున్నాం కదా, ముందు లెటర్ ఏముందండి మనకు ఎల్ అనే వస్తుంది కదా లత కాబట్టి. లేదంటే మీరు సుజాత అయితే ఎస్ రాయండి, లేదంటే రాము అయితే ఆర్ రాయండి. ఇలా ఫస్ట్ లెటర్ అనేది ఖచ్చితంగా రాయాలన్నమాట. అంటే మీరు అదంతా రాయకండి, ఉదాహరణకు చెప్పబడుతుంది ఇలా అని. పైన ఒక తెల్లని కాగితం తీసుకుని పసుపులో ఏంటంటే చక్కగా మీరు చేతిలోనే పసుపు పట్టుకోండి, లేదంటే పేపర్లోనైనా సరే పెట్టుకుని పసుపు మీరేంటంటే ఇలా మనం నార్మల్గా ఇంట్లో చేసేదానికంటే బయట చేస్తే ఫలితం అధికంగా వస్తుందన్నమాట. బయటికి వెళ్ళేసి చెట్లు ఉండే ప్రాంతం కానీ మట్టి ఉండే ప్రాంతానికి కానీ ఖచ్చితంగా అక్కడికి వెళ్ళి చేయాలి. మనం ఇంట్లో చేసినా అక్కడికి వెళ్ళాల్సింది. అలానే కాకుండా మనం ఏంటంటేనండి చక్కగా తెల్లని కాగితం, గీతలు రాతలు ఉండకూడదు. ఆ పసుపులో గంగాజలం కానీ గోమూత్రాన్ని కానీ కలిపి పేస్ట్ లాగా చేసి ఆ పేస్ట్తో మనం పుల్ల సహాయంతో కానీ మన చేతి సహాయంతో కానీ ఆ వైట్ పేపర్ మీద ఏంటంటే చక్కగా 555 అని రాసిన తర్వాత ఏంటంటే మీరు కోరుకున్న వ్యక్తి, మనం లత అని రాసాము, ఒకవేళ మీరు రాము అయినా శ్రీను అయినా లత అయినా లేదంటే సుజాత, వాణి, వీణ ఇలా ఏదైనా ఒక పేరుంటే 555 పక్కకు వాళ్ళ ఫస్ట్ లెటర్ రాయండి. ఆ తర్వాత వచ్చేసి కింద వారు మా మాట వినాలనేసి రాసేసి ఏం చేయండి అంటే కనుక చక్కగా అండి గుర్తుపెట్టుకోండి, ఇష్టదైవాన్ని మనసులో ఒకసారి ధ్యానించుకోండి, మనసులో గట్టిగా చెప్పుకోండి, మా మాట వినాలి, మా మాట వినాలి, మాకు ఎదురు ఉండకూడదు, మా మాట వినాలి, ఇలా చెప్పేసుకుంటే సరిపోతుంది. మనకు అనుకూలంగా మారాలి, మన మాట వినాలని చెప్పుకొని ఆ తర్వాత కాల్చండి. కాల్చిన తర్వాత ఆ బూడిద ఉంటుంది కదా, అక్కడే గోతిని తీసేసి చక్కగా ఏంటంటేనండి ఆ గోతిలో ఈ బూడిద మనం కాల్చాం కదా, పేపర్ కాల్చిన తర్వాత అదంతా కూడా ఏంటంటే బూడిద ఫామ్ అయిపోతుంది కదా, అలా ఫామ్ అయిపోయిన బూడిదని ఏంటంటే ఆ యొక్క గోతిలో కప్పి పెట్టేయండి. అలా చేయటం వల్ల ఏమవుతుందంటే కనుక మనం కోరిన వ్యక్తి మన మాట వినటం, మనకు అనుకూలంగా అంటే మారటం, అలాగే కాకుండా మనకు ఎదురు చెప్పకుండా మనకు అంటే తిరుగుండకుండా చక్కగా ఉండటం, అది ఆడవారైనా మగవారైనా ఎవరైనా సరేనండి ఖచ్చితంగా ఫలితం అనేది వస్తుంది. 100% ఫలితం చూస్తారు. ఇదేంటంటే కనుక తంత్రశాస్త్రంలో చెప్పబడ్డ పరిహారము, the best పరిహారము, చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెట్టి మన జీవితాన్ని మార్చే పరిహారం అని మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి మీకు అద్భుతమైన ఫలితం రావాలి, బాగుండాలి. మేము కోరిన వ్యక్తి అది భర్త కావచ్చు, భార్య కావచ్చు, ఇంకా ఇష్టపడ్డ వ్యక్తులు, ప్రేమించుకున్న వ్యక్తులు, లేదంటే ఎవరినైనా మీరు బాగా ఇష్టపడుతున్నారు, ఆ వ్యక్తి మిమ్మల్ని ఇష్టపడటం లేదు కానీ మిమ్మల్ని ఇష్టపడేలాగా కూడా ఈ పరిహారం చేస్తుందన్నమాట. అన్ని విధాలుగా కూడా చక్కగా మనకు ఉపయోగపడే నెంబర్ అనమాట. కాబట్టి ఏంటంటేనండి మనం ఏంటంటే దైవానుగ్రహం కూడా మనకు కలుగుతుంది, ప్రకృతి అనుగ్రహం కలుగుతుంది. అలాగే కాకుండా ఏంటంటే మనం చేసే పరిహారం తప్పకుండా సిద్ధించి మనకు మంచి శుభ ఫలితాన్ని ఇచ్చి మనం ఏదైతే చేశామో అది తప్పకుండా సిద్ధిస్తుంది అనమాట. మనం ఏంటంటే పేపర్ మీద రాసి కాలుస్తున్నాం కాబట్టి వారి పేరుంది కదండి, వారి పేరు మీద మనం కాలుస్తున్నాం కాబట్టి ఆ వ్యక్తి మనకు అంటే మన మాట వినేలాగా మనకు అనుకూలంగా ఉండేలాగా ఉపయోగపడే పరిహారం ఒకటైతే, మనం ఇంకా కాల్చిన తర్వాత ఏం చేస్తున్నాం, దాన్ని మట్టిలో పెట్టి అంటే మట్టి తీసి మట్టిలో పెట్టి కూడిపేస్తున్నాం. అలా చేయటం వల్ల ఏమవుతుందంటే కనుక అది లైఫ్ లాంగ్ ఉండిపోతుంది అనమాట. ఇలా చెయ్యండి. ఒకవేళ మీరు అనుకోవచ్చు మరి మనం మరి మధ్యలోనే అట్టర్ ఫ్లాప్ అయిపోతే మరి మేము ఏం చేయాలండి అంటే కనుక గుర్తుపెట్టుకోండి, లైఫ్ లాంగ్ అంటే ఏది కూడా మనకు లాంగ్ అంటే మరి సంవత్సరాల కొద్ది ఇవ్వదు కదా. మధ్య మధ్యలో మీరు ఏం చేయండి అంటే కనుక 3 నెలలకు ఒకసారి, 6 నెలలకు ఒకసారి పరిహారం చేస్తూ ఉండండి. చెయ్యండి, ఖచ్చితంగా ఫలితం వస్తుంది. 1000% మీరు ఫలితాన్ని చూసేసి ఆశ్చర్యపోతారు. మీరే అంటారండి బాగా చెప్పారు, చాలా చక్కగా అంటే అర్థమైందని. ఎందుకంటే మన సొంతంగా చెప్పే పరిహారం అయితే కాదండి, అనుభవాలతో చెప్పబడ్డ పరిహారాలు. ఇది చాలామంది కూడా చేస్తారు, ఆచరిస్తారని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి వీటిని ఆచరించడం వల్ల మనది పోయేది ఏమీ లేదు, మనకే ఇంకా మంచి జరుగుతుంది. మనం ఏదైనా సరే జరుగుతుంది, వస్తుంది, ఫలితం ఎందుకు రాదు అని మనం కనుక చేసుకుంటే మనకు ఫలితం వస్తుంది. కానీ ఇది చేస్తే ఫలితం వస్తుందా, ఇది చేస్తే మేము ఫలితం పొందుతామా, ఇలా నెగిటివ్గా మనం ఎప్పుడూ ఆలోచించుకోకూడదు. నెగిటివ్గా ఆలోచించుకోవడం వల్ల ఏంటంటే మన మైండ్లో అంతా నెగిటివ్ ఉండిపోతుంది కదా, ఇంకా మనం పరిహారం చేసిన ఫలితం ఏమొస్తుందంటే రాదు. కాబట్టి ఎప్పుడు కూడా మీరేంటంటే చక్కగా చేసేటప్పుడు ఇష్టదైవంపై భారం వేయాలి. అది ఏ పని చేసినా సరే వేసేసుకుని చేస్తే మాత్రం తప్పకుండా సిద్ధించి ఫలితాన్ని ఇచ్చే ఒక పరిహారం అని కూడా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటేనండి ఇది మనకేంటంటే కనుక తంత్రశాస్త్రంలో ఏం చెప్పబడుతుందంటే కనుక కొన్ని లక్షల్లో కూడా ఈ పరిహారం చేసేసి ఫలితాలను పొందారు, చాలా చక్కగా ఫలితాలను పొందారు కాబట్టి ఈ శాస్త్రంలో రూపొందించడం జరిగింది అని చెప్పడం జరుగుతుంది. కాబట్టి మనం కూడా దీన్ని ఒక విధి విధానంగా ఆచరించుకుంటే చాలా మంచి రిజల్ట్ వస్తుంది. ఏదైనా సరే కాల్చే అంటే పరిహారాలు ఉంటాయి కదా, అవి మనకు 1000% ఫలితాలను ఇస్తాయి. మనము ఏంటంటే ఏదో ఆషామాష అనుకుంటాం కానీ 1000% ఫలితాలు ఇవ్వటానికి ఇవి ఉపయోగపడతాయి. కాబట్టి ప్రయత్నించండి, ఫలితం పొందండి, మీ జీవితాన్ని మార్చుకోండి, మీరు కోరుకున్న వ్యక్తి మీ మాట వినేలాగా చేసుకోండి. అది ఎవరైనా సరే ఖచ్చితంగా మీ మాట విని మీకు అనుకూలంగా ఉండటం తప్పనిసరిగా మీరు చూస్తారని మనం చెప్పుకోదగ్గ విషయం అండి.